హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన ఏదైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ మరొక అదిరిపోయే శుభవార్త అయితే అందించారు సీఎం రేవంత్ రెడ్డి. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుందండి. వీడియోను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదని దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఇక చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రజాపాలనలో దరఖాస్తులు కూడా చేసుకున్నారు. ఆ ఆసరా పెన్షన్లు వచ్చేవారు ఎటువంటి అప్లికేషన్ చేసుకోవద్దు అవసరం లేదండి. దీన్ని అప్డేట్ అయితే చేయబోతున్నారట. ఇందులో ప్రధానంగా బడ్జెట్ సమావేశాలు అయితే ప్రారంభం కానుంది. ఫిబ్రవరి పది తారీఖున బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతుంది. దీనివల్ల మనకు ఉపయోగం ఏంటంటే ఏ పథకానికి అనగా వివిధ శాఖలు ఉద్యోగులు కావచ్చు, దాంతోపాటు ఆసరా పెన్షన్దారులకు, రైతులకు రైతు బంధు రావాలి, రైతు రుణమాఫీ రావాలి, అమలుకు సంబంధించి మహాలక్ష్మి పథకానికి ఇరవై ఐదు వందల రూపాయలు, ఈ రకంగా వంట గ్యాస్ సిలిండర్ రావాలి. ఇవన్నిటి కూడా డబ్బులు ఎంత కేటాయిస్తారు, దాన్ని బట్టి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందని మనకు క్లియర్ కట్ గా తెలియనుందట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే గవర్నర్ ప్రసంగంలో సంబంధించి వికలాంగులకు సంబంధించి ఆరు వేల రూపాయలు, ఇక అదేవిధంగా పదిహేను వేల రూపాయలు రైతు బంధు, రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు, వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్, మహిళలకు ఇరవై ఐదు వందలు, నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయల భృతి అందిస్తామని ఎలాంటి ప్రస్తావన లేదని గవర్నర్ తన ప్రసంగంలో రెండు అంశాలు చెప్పారంటూ ఆ మిగతా వాటిని అనుమానమే అని మరి అమలు చేస్తారా లేదా అనే విధంగా బీఆర్ఎస్ కీలక నేత హరీష్ రావు అయితే చెప్పారనమాట. గుడ్ న్యూస్ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి ఒక తీపి కబుర్ అయితే తీసుకున్నారనమాట. దీనికి సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖున చేయూత పెన్షన్లు అయితే దాంతోపాటు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా అందించబోతున్నారు. చేయూత పెన్షన్లు అంటే ఎవరెవరికి అందిస్తారంటే ఇప్పుడు వస్తున్న రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు, దాని తర్వాత వికలాంగులకు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వనున్నారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వారికి కూడా అప్లికేషన్ చేసుకున్న వారికి అర్హులను ఇప్పటికే ఎంపిక చేసే పనిలో ఉన్నారు. ఎవరు అర్హులు దీనికి సంబంధించి మీ గ్రామ సభలో అయితే ఒక నోటిఫికేషన్ రూపంలో పెట్టేసి ఎవరు అర్హులు ఎవరు దీనికి సంబంధించి లిస్ట్ అయితే విడుదల చేయబోతున్నారట. తెలంగాణలో ఇప్పటికే రైతులను ఆసరా పెన్షన్లు దూరం చేసుకోకూడదని, ప్రధానంగా ఓటర్లు ఆకర్షించాలే విధంగా లోక్సభ ఎన్నికలు అయితే త్వరలోనే ఫిబ్రవరి ఎండింగ్లో కానీ మార్చ్ ఫస్ట్ వీక్లో అయితే ఉన్నాయి. దీనికి బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మరోసారి సన్నిద్ధం అవుతుంది. అనగా ఎంపీ సీట్లకు సంబంధించి తెలంగాణలో ఆసరా పెన్షన్లకైతే ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే అందించారు. దీనిపైన మనకు ఫిబ్రవరి పది తారీఖున బడ్జెట్లో ప్రవేశపెట్టబోతున్నారు కాబట్టి ఏ రకంగా ఇవ్వబోతున్నారు, ఏంది కండిషన్లు ఎలా ఉండబోతున్నాయి అనేది ఆ బీఆర్ఎస్ నేతలు ఇక సీఎం ప్రశ్నలకు సమాధానాలు తెలియజేస్తారు. అప్పుడు మన క్లారిటీగా అయితే రానుంది. ఎటువంటి సమాచారం వచ్చినా మీకు వెంటనే వీడియో రూపంలో అందిస్తాం. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, మిత్రులందరికీ షేర్ చేయండి. Thanks for.